మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుని కృప మీకు సమృద్ధిగా తోడయుండునుగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేసి దేవుని వాక్యంలో నుంచి దాన్ని చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నా. సహజంగా మనందరికీ చదువుకుంటే జ్ఞానం అబ్బుతుంది అంటారు, వాస్తవం. కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో కొన్ని పనులు నేర్పరితనంగా నేర్చుకుని ఆ నేర్పరితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. అదేమిటో కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడి నేర్చుకున్నా, ఎంత విద్యను జ్ఞానాన్ని సంపాదించినా బ్రతుకు ఒకసారి వేసవకాలం ఎండినట్టు అవుతుంది. సారం ఎండిన స్థితిలాగా మన బ్రతుకు మారుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే మన దేవుడు సమర్థుడు, సరిపోయినవాడు. నీ జీవితంలో జ్ఞానమైన, తెలివైన, నేర్పరితనమైన, ఓ అభివృద్ధి అయిన, ఆశీర్వాదకరమైన పయనమైన అది దీవెనకరంగా జరగాలి అనుకుంటే నువ్వు ఒక్క పని చేసి తీరాలి. అదేమిటయ్యా అంటే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యంలో ఎలాగున రాయబడి ఉంది. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దానిని నేర్చుకొందురు. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దానిని నేర్చుకొందురు. ఏమిటది? ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఈ వాక్యం చదివాక నేను మీకు చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, అనుగ్రహించేవాడు బోధించేవాడు ఒక ఆయన ఉన్నాడు. పొందాలి అనుకుని శిష్యుడు అక్కడే ఉన్నాడు. ఇది గురు శిష్యుల పయనం. ఓ రకం చెప్పాలంటే దేవుడు దేవుని బిడ్డగా బంధం కలిగి జీవించాలి. చాలాసార్లు మన జీవితంలో గురువు గారు లేకుండానే అన్నీ నేర్చుకోవాలని కోరుకుంటాం. మీరు బాగా ఆలకించండి. మన వ్యక్తిగత జీవితంలో గురువు లేకపోతే అది గుడ్డి విద్య అవుతుంది. కనుక చెప్పేవాడు ఎప్పుడూ ఉండాలి, నేర్చుకునే మనసు మనకు ఉండాలి. అలా సాగితే మన జీవితం నాకు తెలుసు, నాకు పుస్తకం చదువుకుంటాను, నేను అలా చేయగలను, ఇలా చేయగలను అనుకుంటే ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇక్కడ రాయబడిందంటే జనులట భూలోకంలో జనులంతా యెహోవా దగ్గరికి వెళ్ళి, సైన్యాధిపతి దగ్గరికి వెళ్ళి దేవుని ద్వారా నేర్చుకోవడం మొదలుపెట్టారట. నేర్చుకుంటే ఆయన నేర్పడం మొదలుపెట్టారు. సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, మనం వెలుగులో ఎలా నడవాలి, మనకు విపత్తు వచ్చినప్పుడు ఎలా తప్పించుకొనాలి, ఎదురువారు ఎదురు చెలరేగినప్పుడు మనం ఏం చేయగలగాలి, ఇవన్నీ ఆధ్యాత్మిక గురువైన యేసు దగ్గర మనం నేర్చుకోవాలి.
శత్రువు చెలరేగిపోయాడట. బైబిల్ ఉపదేశం ఏంటో తెలుసా? వారు ఎంత ఆర్భాటం చేసి అరుపులు అరుస్తున్నా మౌనముగా ఉండేను అని యేసు నేర్పాడు. అంటే నేర్పరితనం ఎంత గొప్పదండి, మౌనంగా ఉండడం. కనుక అలాంటి విషయాలన్నీ ఎవరో చెప్పరు, ప్రభు దగ్గర మనం నేర్చుకోగలం. ఇక్కడ ఒక విషయం చెబుతున్నాడు, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధికమైన బుద్ధి రెండూ దేవుడే నేర్పుతాడట. మనం ఎప్పుడైతే దేవుని పాదాల దగ్గరకు వెళ్ళి ఆయన పాదాల దగ్గర మోకరించి ప్రభువుని అడిగితే ఆయన అధిక బలాన్ని, బుద్ధిని ఇస్తాడట. ఆశ్చర్యకరమైన ఆలోచన ఇస్తాడు. దేవుని ఆలోచన ఎంత ఉన్నతంగా ఉంటుందండి. మీకు ఒక మాట చెప్పనా? దేవుడు జ్ఞానం, ఆలోచన సొలొమోనుకి ఇచ్చాడు. ఒకరోజు నా బిడ్డ చనిపోతే ఆ తల్లి బతికున్న బిడ్డ కోసం గొడవ పడుతుంది, చనిపోయింది ఆ పిల్ల నా పిల్ల కాదని. అప్పుడు ఆ ఇద్దరు తల్లులకు తీర్పు చేయడానికి సొలొమోను దేవుని యొక్క ఆలోచన కొరకు కనిపెట్టి జ్ఞానం పొందాడే. వెంటనే దేవుని ఆలోచన అధికమైంది, ఉన్నతమైనది, జ్ఞానం కలిగింది, అది ఎంత గొప్పదండి. వెంటనే ఆ మగబిడ్డను తీసుకుని రండి, రెండు ముక్కలు చేసి చెరో మొక్క ఇద్దామంటే అలాగే చేయమని చనిపోయిన వాని తల్లి ఏడిచింది. కానీ బతికున్న వాని తల్లి ఏముందో తెలుసా? వద్దయ్యా, అట్లా చావకూడదు నా కొడుకు, అక్కడే బతకనివ్వండి. అంటే నీ జీవితంలో సొలొమోనుకు ఇచ్చిన జ్ఞానం నీకు ఇవ్వగలిగిన వాడు. ఎందుకో తెలుసా? ఆయన సొలొమోను కంటే జ్ఞాని. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, పరీక్షలు రాయబోతున్న సహోదరి సహోదరులారా, బిడ్డలందరి క్షేమం కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళకు అధికమైన జ్ఞానం, బుద్ధి దేవుడు దయచేయాలి. ఓ సేవకుడిగా ప్రార్థన చేస్తాను. ఈ సంవత్సరం మీ పిల్లల విషయంలో పరీక్షల్లో ఆందోళన చెందకండి. అద్భుతమైన కార్యం జరుగుతుంది. జ్ఞానాత్మతో దేవుడు నింపుతాడు, అధిక బుద్ధి దయచేస్తాడు. బుద్ధి మన అక్రమాన్ని తీసుకుని వెళ్ళదు, బుద్ధి మన క్షేమం కలుగు చేస్తుంది, భద్రత తెచ్చిపెడుతుంది. కనుక ఆ బుద్ధి దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే జనులు ఆయన దగ్గరకు వెళ్ళారట. గురువు దగ్గరికి వెళ్ళండి, యేసు అనే గురువు ఈ కార్యాలు చేసి నిన్ను దీవించగలిగిన వాడు. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. మరొకసారి కుటుంబీకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అన్నిటికంటే పరీక్షలు రాసిన బిడ్డల కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తుండగా నీ ఆలోచన, జ్ఞాపక శక్తి, జ్ఞానం, బుద్ధి, వివేకాలతో నింపండి. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దండి. పెద్దలకు ధైర్యం, నిబ్బరం, పిల్లల గురించిన ఆనందం కలిగేట్టుగా సహాయం. కుటుంబానికి రక్షణ కలగాలి. కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. ఇంట్లో సమాధానం ఉండాలి. పెద్దలకు ఆరోగ్యం ఉండాలి. నోటి నిండా నవ్వు ఉండాలి. చేసే పని కలిసి రావాలి. సమస్తమైన కార్యక్రమాలు నీవు తోడుగా ఉండి బిడ్డలను దీవించుమని యేసు పేరట వేడుతూ ఉన్నాము తండ్రి. ఆమేన్.